పాడేరు జిల్లా ఆసుపత్రి వద్ద ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల విద్యార్థి మృతదేహంతో విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, మృతుని తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు.
అల్లూరి జిల్లాలో అమానుషం, అల్లూరి జిల్లాలో అమానుషం, అల్లూరి జిల్లాలో విద్యార్థుల మరణాలు చాలా బాధాకరం, విద్యార్థుల మరణాలు చాలా బాధాకరం. వరుస మరణాలపైన వెంటనే శ్వేతపత్రం విడుదల చేయాలి. వరుస మరణాలపైన వెంటనే శ్వేతపత్రం విడుదల చేయాలి. అరుణ్ అరుణ్ అనే విద్యార్థి చావుకు కారణమేంటో వెంటనే చెప్పాలి.
అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు బాయ్స్ వన్ ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న జనం అరుణ్ కుమార్ బుధవారం అస్వస్థతకు గురవడంతో ముంచంగిపుట్టు కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు వైద్యం నిమిత్తం తీసుకుని వెళ్లారు. పరిస్థితి విషమంగా ఉండడంతో అక్కడి నుంచి పాడేరు జిల్లా ఆసుపత్రికి మెరుగైన వైద్య నిమిత్తం తరలించారు. గురువారం ఉదయం అరుణ్ కుమార్ చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఈ నేపథ్యంలో మృతదేహాన్ని విద్యార్థి స్వగ్రామం మాకవరం పంచాయతీ అరబీరు గ్రామానికి అంబులెన్స్ ద్వారా తరలించే ప్రయత్నం చేశారు పాఠశాల సిబ్బంది. విద్యార్థి తల్లిదండ్రులు, ప్రజా సంఘాల నేతలకు సమాచారం ఇవ్వడంతో ఆసుపత్రికి చేరుకున్న ఆయా సంఘాల నేతలు విద్యార్థి మృతికి అసలు కారణాలు తెలియాలని, జ్వరం వస్తే ఒక్కరోజులో ఏ విధంగా చనిపోయాడని, శవ పంచనామా జరిపించి విచారణ జరిపించాలని ఆందోళన చేపట్టారు.
సార్, నా పేరు జనం గోపాల్, నా కొడుకు జనం అరుణ్ కుమార్ సార్. నాకు నిన్న ఉదయము మీ బాబుకు బాగాలేదనేసి ఇన్ఫర్మేషన్ చేశారు సార్. హాస్పిటల్లో జాయిన్ చేసిన రామంటే వెళ్ళండి సార్. వెళ్ళిన తర్వాత చూస్తే బాబుకు బాటిల్ ఎక్కిస్తున్నారు. బాటిల్ ఎక్కించి టెస్టులు చేశారు సార్. టెస్టులు చేస్తే టైఫాయిడ్ అని వచ్చింది. టైఫాయిడ్ తర్వాత కడుపులో నొప్పి, కడుపులో నొప్పి చూస్తే బల జారింది అన్నారు. దానికి బల జారితే పాడలో రిక్వైర్ చేస్తాము, మీరు తీసుకెళ్ళండి, తీసుకెళ్ళిన తర్వాత స్టేట్మెంట్ అవుతుంది, ఇక్కడ ఉంటే సీరియస్గా ఉంటుంది అంటే సరే అని చెప్పాము. చెప్పిన తర్వాత మాకు రాసి పంపించేశారు సార్. పంపించేస్తే ఇక్కడ అడ్మిట్ చేయించాము. అడ్మిట్ చేయించేస్తే ఇక్కడ ఒక బాటిలే పెట్టారు తప్ప ఇంకా వేరే ఇష్యూ ఏమి చేయించలేదు. దాని తోడుగా బాబు చనిపోయాడు.
ఆసుపత్రిలో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థి అరుణ్ కుమార్ ఈరోజు టైఫాయిడ్తో మరణించారని చెప్పేసి ఈరోజు కాముగా దానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. గతంలో ఇలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాలో విద్యార్థులు పాఠశాలలో చాలా మంది మరణించారు. దానికి సంబంధించి ప్రతి పాఠశాలలో హెల్త్ వాలంటీర్స్ నియమించాలని చెప్పేసి మనం ఐటీడీఏలో నలభై ఒక్క రోజులు దీక్షా కార్యక్రమం చేపట్టాం. కానీ ప్రభుత్వానికి ఇది వినిపించట్లేదు, ఈ గోడు వినిపించట్లేదు. గతంలో రోణంకి ప్రస రోణంకి పిఓ గారు ఉన్నప్పుడు హెల్త్ వాలంటీర్స్ని వెంటనే నియమించండి, ప్రతి ఊర్లో ఒక సిఎస్డబ్ల్యూ ఉన్నారు, ఇక్కడ ఒక వంద వెయ్యి మంది పిల్లలు ఉన్న చోట ఒక వాలంటీర్ నియమిస్తే తప్పేముంది, నియమించండి, గిరిజన పిల్లల ఆరోగ్యాలను కాపాడండి అని మనం చెప్తే ఈ రోజు వరకు ప్రభుత్వం ఎటువంటి ఒక హెల్త్ వాలంటీర్ని నియమించిన దాఖలాలు లేవు. హెల్త్ వాలంటీర్ సంబంధించి మనం చెప్పిన తర్వాత దాన్ని అసలు పూర్తిగా బాధ్యత వహించలేదు ఈరోజు ప్రభుత్వం. ఈరోజు చాలా మంది చనిపోతున్నా కామ్ గోయింగ్గా వెళ్ళి పిల్లల్ని తల్లిదండ్రుల్ని మోటివేట్ చేసి చేసే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం తప్ప ఆరోగ్యం పట్ల అసలు పట్టింపు చేసుకునే పరిస్థితి లేదు. కానీ ఒకరోజు టైఫాయిడ్ వచ్చి చనిపోవడం ఏంటండి? ఫుడ్ పాయిజన్ అయిందా లేకపోతే ఆయనకి హెల్త్ బాగోలేదా ఏంటి అనేది ప్రభుత్వం చూడాలి కదా. పెడుతున్న పౌష్టికాహారం పూర్తిగా అందుతుంది అని చెప్తుంది ఒకవైపు, కానీ అది పూర్తి స్థాయిలో అందుతుందా లేదా అని చూడాలి కదా. అదే ప్రాంతంలో అదే మండలంలో గత ఆరు నెలల ముందు ఒక అబ్బాయి చనిపోయాడు. అది కామ్ గోయింగ్ గా ఒక అంబులెన్స్ లో ఎక్కించి పంపించేశారు. ఇలాగ గిరిజన విద్యార్థులను చంపేస్తారా? ప్రభుత్వం ఈ రకంగా చేసేస్తుందా? కాబట్టి దీనిపై వెంటనే చర్య తీసుకొని హెల్త్ వాలంటీర్ని నియమించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మేము హెల్త్ వాలంటీర్ నియమించాలి అని అడిగినప్పటికీ మా మీద కేసులు పెట్టారు. ఈరోజు దానికి వాయిదాలకు తిరుగుతా ఉన్నాం. ప్రజా సంఘాల మీద కేసులు పెట్టారు ఈరోజు. కానీ ఒకవైపు మరణాలు జరుగుతున్నాయి, దీనికి సమాధానం ప్రభుత్వం ఏం చెప్తుంది? వెంటనే హెల్త్ వాలంటీర్లు నియమించాలి. ఈ అరుణ్ కుమార్ తల్లిదండ్రులకు వీళ్ళకి ఆ ప్రథమ పుత్రుడు వాడికి వాడికి న్యాయం చేయాలి, ప్రభుత్వం ఆదుకోవాలి. అలాగే అక్కడ మెన్యూ సక్రమంగా జరుగుతుందో లేదని చూడాలి. హెల్త్ వాలంటీర్ని ఖచ్చితంగా నియమించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
కొమ్మ పృథ్వీరాజు, ఆదివాసీ సంఘం జిల్లా నాయకులు. ఈరోజు పాడేరు జిల్లా ఆసుపత్రిలోని నిన్న నిన్న ఒకే రోజులోని జనం అరుణ్ కుమార్ అనేటటువంటి తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి, ముంచంపుట్ బాయ్స్ వన్ లో చదువుతున్నటువంటి విద్యార్థి మరణించటం జరిగింది. ఇది మొదటిసారి కాదు, దాదాపు ముప్పై మంది నేటికి ఈ యొక్క జిల్లాలో మరణిస్తా ఉన్నారు. తరచుగా విద్యార్థుల మరణాలు ఎందువల్ల సంభవిస్తున్నదో శ్వేతపత్రం విడుదల చేయండి, ఎందువల్ల జరుగుతున్నదో అనేటటువంటి పోస్ట్ మార్టం చేసి ఆ రిపోర్టు బయట పెట్టండి అని చెప్తే అది గోప్యంగా ఉంచే ప్రయత్నం ఈరోజు అధికారులు చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఏ రోజు అధికారులు అనేటటువంటి వాళ్ళు ఎందువల్ల గిరిజన విద్యార్థుల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటున్నారు, మీరు సమాధానం చెప్పండి. నిన్న విద్యార్థికి ఇక్కడ పాడేరు ఏరియా హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు ఎందుకని మీరు స్కానింగ్ తీయలేదు?
స్కానింగ్ తీయకుండా రోగిని పరిశీలించి వెంటనే ట్రీట్మెంట్ అందించేటటువంటి పరిస్థితి ఇక్కడ ఉందా? మరి స్పెషలిస్టులు అనేటటువంటి డాక్టర్లు ఇక్కడ ఉన్నారా? టైఫాయిడ్ అనేటటువంటిది ఒక రోజు వచ్చేది కాదు. కనీసం వారం రోజుల నుంచి విద్యార్థులు టైఫాయిడ్ ఉంటే ఇప్పుడు దాకా కూడా ఒకే రోజులో టైఫాయిడ్ రావటం, నొప్పి తేలటం, చచ్చిపోవటం ఏ రకంగా సాధ్యం అవుతుంది? ఏ ఒక్క పాఠశాలలో కూడా హెల్త్ అసిస్టెంట్లు లేదు. విద్యార్థులకు జ్వరం వచ్చినా, జబ్బు వచ్చినా, జలుబు వచ్చినా సరే అక్కడున్న వార్డెన్ బాధ్యత తీసుకోవాలా? అక్కడ ఉన్నటువంటి పీడి మాస్టర్ హాస్పిటల్కి తీసుకెళ్లాలా? ఎవరు చెప్పాడు మీకు? ఎవరు చెప్పాడని నేను అడుగుతా ఉన్నాను. ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతేనా? పాఠశాలల్లో మీరు ఇంత స్ట్రిక్ట్ అనుకున్నారు కదా, ఇంత స్ట్రిక్ట్ అంటే విద్యార్థుల మరణాలు ఎందుకని మీరు అరికట్టలేకపోతున్నారు? చేతగాని ప్రభుత్వం, చేతగాని అధికారులు, చేతగాని వైద్య సిబ్బంది. ఆ ఇక్కడ హాస్పిటల్లో తీసుకొచ్చినప్పుడు విద్యార్థికి ఎందుకని మీరు ఇక్కడ స్కానింగ్ తీయలేదు? స్కానింగ్ రిపోర్ట్ ఏముందో మాకు చెప్పండి. స్కానింగ్ తీయకుండా విద్యార్థికి ఏం ప్రాబ్లం ఉన్నదో తెలియకుండా మీరు నచ్చినట్టుగా జ్వరం ఉందంటే జ్వరం ఇంజక్షన్ వేస్తారా? తలనొప్పి ఉందంటే తల ఇంజక్షన్ వేస్తారా? వాడి స్టామినా ఎంత ఉంది? ఇవన్నీ పరిశీలించని అవసరం లేదా? కాబట్టి ఖచ్చితంగా అధికారులు స్పందించాలి, పోస్ట్ మార్టం చేయాలి. విద్యార్థులు ఎందువల్ల చచ్చిపోతున్నారు మీరు వెంటనే రిపోర్టు బయట పెట్టాలి. భవిష్యత్తులో ఇంకో విద్యార్థి ఏ పాఠశాలలో కూడా మరణించడానికి లేదు. వైఎస్ఆర్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాతే అల్లూరి సీతారామరాజు జిల్లాలో మరణాలు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి ఎంతమంది విద్యార్థులు ఏ పాఠశాలల్లో చనిపోయారో, ఎందువల్ల చనిపోయారో మీరు బయట పెట్టండి. మీకు చిత్తశుద్ధి ఉంటే, విద్యార్థుల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే, గిరిజన విద్యార్థుల మీద ప్రాణాల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు అవన్నీ కూడా బయట పెట్టండి. ఆ యొక్క చనిపోకుండా మీరు నివారణ చర్యలు తీసుకోండి. మెను మళ్ళీ చాలా ప్రాబ్లం ఉంది. రెండు వారానికి రెండు సార్లు చికెన్ పెడుతున్నారు, నాసికరమైన చికెన్. దానివల్ల విద్యార్థులు ప్రతి ఒక్కరికి వందకి తొంభై మంది విద్యార్థులకి గజ్జి దుద్దలు ఉన్నాయి. మరి ఊపిరితిత్తుల్లో నీళ్ళు వెళ్తున్నాయి. మరి విద్యార్థులు వాళ్ళు పద్నాలుగు ఏజ్కి నీళ్ళు వెళ్ళడం ఏంటి ఊపిరితిత్తుల్లో? ఇంతకన్నా దారుణం ఎక్కడైనా ఉందా? దీని మీద సగ సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయాలి. బాధ్యులు ఎవరైనా ఉంటే కఠినంగా వారికి శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. అరుణ్ కుమార్ యొక్క కుటుంబానికి న్యాయం చేయాలి, వాళ్ళకు ఒక ఉపాధి కల్పించాలి, ఆర్థిక సాయం చేయాలి. ఇటువంటి మరణాలు భవిష్యత్తులో సంభవించకుండా అరికట్టాలి. అప్పుడు దాకా ప్రజా సంఘాలంతా కూడా మేము పెద్ద ఎత్తున పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
జనాలు ఇక్కడ పాపులేషన్
అంటే విద్యార్థులు ఎలా మరణించినా ఇంకా అంతే, ఏం విచారణ ఉండదు, ఏముండదు, ఎందుకు చనిపోయారో తెలియదు.
బాబా విచారణ గురించి మేము ఇప్పుడు చెప్పారు కదా, అందుకే పోస్ట్ మార్టం చేసి ఎంక్వైరీ చేసిన తర్వాత పోస్ట్ మార్టం అయిన తర్వాత చేస్తారు.
ఇంతకుముందు ముప్పై మంది ముప్పై మంది చనిపోయారు.